రైట్, ఇక ప్రమాదకర స్థాయిలో మున్నేరు వాగు ప్రవహిస్తున్న దృశ్యాలు మీకు చూపిస్తున్నాం. మున్నేరు బ్రిడ్జిపై పలువురు చిక్కుకుపోయారు. ఒక్కసారి చూడండి. అధికారులు వాళ్ళని కాపాడాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఏకంగా ఊహించని రీతిలో వరద ప్రవహిస్తోంది. అంతవరకు రాదు అనుకున్నారు, కొంతమంది ప్రయాణించే ప్రయత్నం చేశారు. కానీ ఇప్పుడు మనకు అందుతున్న సమాచారం మేరకు దానిపై కొంతమంది చిక్కుకుపోయినట్టుగా తెలుస్తోంది. ఎస్, మీరు చూస్తున్నారు తాజా దృశ్యాలు ఇవి. ఒక్కసారి వాళ్ళు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారో చూడండి. ఒక చిన్నవాడైతే చేతులెత్తి మొక్కుతున్నాడు తమని కాపాడాలని. వాళ్ళు అటు ఇటు వెళ్ళలేని పొజిషన్లో ఉన్నారు. సరిగ్గా అక్కడే ఆగి, ఎక్కడైతే నిలబడ్డానికి వీలుందో ఆ ప్రాంతంలో మాత్రమే ఆగి వాళ్ళు వేడుకుంటున్నారు. సో డ్రోన్తో పంపిస్తే వాళ్ళు అక్కడ కనిపించారు. కొంతమంది తమ సెల్ ఫోన్లతో ఇక్కడ ఉన్నామని చెప్పడంతో అధికారులు ఫస్ట్ డ్రోన్ని పంపించారు. సో బహుశా వారు అక్కడికి చూడటానికి వెళ్ళారా లేకపోతే పని మీద వెళ్ళారో తెలియదు, కానీ ఒక్కసారిగా వాళ్ళు ఉన్న సమయంలో ఊహించలేకపోయారు. మున్నేరు వారు ఒక్కసారిగా బ్రిడ్జ్ పైనుంచి ప్రవహించడం మొదలెట్టింది. ఇది చాలా ప్రమాదకర స్థాయిలో ఉన్నట్టు అర్థం చేసుకోవాలి. అధికారులు ఎవరైనా ఈ వార్త చూస్తే ఒక్కసారి అక్కడికి చేరుకోండి. ఖమ్మం మున్నేరు వాగుపై కొంతమంది చిక్కుకుపోయారు. బహుశా ఒకే కుటుంబానికి చెందిన వారై ఉండొచ్చు. వారంతా వేడుకుంటున్నారు తమని కాపాడాలని. ఈవెన్ మనకి దూరం నుంచి చూస్తుండగానే భయం వేస్తోంది, because అటు ఇటు మొత్తం నీరే కనిపిస్తోంది. సో TV9 ద్వారా అక్కడున్న అధికారుల్ని వేడుకుంటున్నా ఒక్కసారి చూడండి. ప్రమాదకర స్థాయిలో మున్నేరు వాగు ప్రవహిస్తోంది. మున్నేరు బ్రిడ్జిపై కొంతమంది చిక్కుకుపోయారు. సో పెద్దవారు, మహిళ కూడా కనిపిస్తున్నారు, ఒక చిన్నవాడు పిల్లవాడు కూడా కనిపిస్తున్నాడు. అధికారులు తమని వేడుకోవాలని TV9 కు వాళ్ళు విన్నవించుకున్నారు. సో ఊహించలేకపోయారు వారు భారీగా అక్కడ వరద ప్రవహిస్తుందని. ఒక్కసారిగా వరద బ్రిడ్జ్ పైనుంచి రావడం మొదలెట్టింది. సో ఎస్, మీరు చూస్తున్నారు, వారంతా కూడా క్షేమంగా ఉండాలని కోరుకుందాం. అధికారులు కూడా అక్కడ వరకు చేరుకోవాలని కోరుకుందాం. ఎక్కడైతే సరిగ్గా నిలబడ్డానికి ప్రాంతం వీలుగా ఉందో అక్కడ మాత్రమే ఉన్నారు. అటు ఇటు వెళ్ళిన పూర్తిగా నీటితో నిండిపోయింది. సో ఖమ్మం అధికారులు TV9 reporters కూడా కాంటాక్ట్ అయ్యే ప్రయత్నం చేస్తున్నారు. సో అధికారులు ఒకవేళ TV9 screen చూస్తే మాత్రం ఒక్కసారి వెంటనే అక్కడికి చేరుకోండి. రెస్క్యూ బృందాలు అక్కడికి చేరుకోండి. వాళ్ళని అక్కడి నుంచి సురక్షితంగా ఒడ్డుకు చేర్చండి.
సో వాళ్ళ దగ్గర ఉన్న సెల్ ఫోన్లలో మాట్లాడుతున్నట్టుగా మనకు అర్థమవుతోంది. సో అలా TV9 వరకు వాళ్ళు సమాచారాన్ని చేరవేశారు. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ఉధృతంగా ప్రవహిస్తోంది వరద. సహాయక చర్యలకు ఆటంకంగా కూడా మారింది. చాలా ప్రాంతాల్లో తెలియక కొంతమంది ఆ ప్రవాహం నుంచి దాటుదామని వెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. కొంతమంది తప్పనిసరి పరిస్థితుల్లో దాటే ప్రయత్నం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ప్రస్తుతం రికార్డ్ స్థాయిలో వర్షపాతం నమోదైంది. ఇంతకు ముందు ఎన్నడూ చూడని వర్షపాతం నమోదైంది. సాధారణంగా 20 సెంటీమీటర్ల వర్షపాతం అంటేనే అధికమని చెప్తూ ఉంటాం, రెడ్ అలర్ట్ జారీ చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు మీరు ఊహించలేకపోయారు, ఎవ్వరూ ఊహించలేకపోయారు. 40, ఏకంగా కొన్ని ప్రాంతాల్లో 43 సెంటీమీటర్లు, 45 సెంటీమీటర్లు, ఇలా 48 సెంటీమీటర్లు ఊహించలేకపోయారు. సో మాక్సిమం 35 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైన ప్రాంతాలు అధికంగా కనిపిస్తున్నాయి. సో ఉప ముఖ్యమంత్రి రివ్యూ నిర్వహిస్తున్న దృశ్యాలు మీకు చూపిస్తున్నాం. సో వర్చువల్ రివ్యూ నిర్వహిస్తున్నారు. ఏ ఏ ప్రాంతాలు పూర్తిగా నీట మునిగాయి, ఎక్కడెక్కడ వరద ఎక్కువగా ప్రవహిస్తోంది, అధికారులు చేరగలిగిన పొజిషన్ ఉందా లేదా, రెస్క్యూ ఆపరేషన్ ఎలా కొనసాగుతోంది అనేది వర్చువల్ గా నిర్వహిస్తున్నారు. ఒక్కసారి ఖమ్మానికి సంబంధించి వారు కూడా మాట్లాడుతున్నట్టుగా చూస్తున్నాం. రైట్, ఒకసారి చూద్దాం.